ప్రియమైన మిత్రులారా, నిజంగా మనము ఒక వ్యవస్థను బాగుపరచాలని ఎన్నో రకాల తపన పడుతున్నాము. అది కూడా నిస్వార్థంగా, ఏది ఆశించకుండా మనం చేసే ప్రయత్నంలో ఎందరో మన మిత్రులు మనకు సపోర్ట్ చేయడం ఆనందదాయకం. ఎందుకంటే నిజంగా శిథిలావస్థలో ఉన్న ఒక విద్యుత్ వ్యవస్థని ఒక గాడిలో పెట్టడానికి, గాడిలో పెట్టిన తర్వాత కూడా అందులో పనిచేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగికి సమన్యాయం జరగాలనే కోణంతోనే. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇంతకుముందు కాసులకు కక్కుర్తిపడి ముగ్గురు సీఎండీలు, అంటే బీఆర్ఎస్ హయాంలో నియమితులైనటువంటి ప్రభాకర్ రావు గారు కానీ, అదే విధంగా గోపాలరావు కానీ, అదే విధంగా మన రఘుమారెడ్డి వాళ్ళు చేసిన నిర్వాహకం వల్ల కొన్ని వేల కోట్ల కుంభకోణాల పరంపర కొనసాగడం బాధాకరం. అటువంటి కుంభకోణాలని వెలికి తీయాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉంది. దయచేసి ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని కూడా నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యవస్థ కనుక బాగుపడినట్టయితే దాంట్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ ఉద్యోగితో పాటు ఆర్టిజన్ సహోదరులకి అయితే స్టాండింగ్ రూల్స్ అని, తోలు రూల్ అని, తొక్క రూల్ అని, వేరే రూల్ అని, కొత్త రూల్ అని రకరకాల పెట్టి వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేసిర్రు. ఆ ఉసురు తగిలే కదా ఇప్పుడు వాళ్ళకి. అంటే మనము మన కేసీఆర్ గారికి ఏదో వ్యక్తిగతంగా మనం విమర్శించము, మనకు అవసరం లేదు. కానీ ఆయన చేసిన నిర్వాహకం వల్ల ఎన్నో జీవితాలు నిజంగా వాళ్ళు దుర్భరమైన జీవితాన్ని గడపాలి పరిస్థితి ఏర్పడేది. కానీ అందుకని ఇకనైనా సరే అటువంటి పరిస్థితి నుంచి బయటికి రావాలంటే ఇప్పుడు నిన్న మొన్న కూడా మనం చూసాము, బిల్ కలెక్టర్లు ధర్నా చేశారు హైదరాబాద్ సాక్షిగా. అవి కూడా పేపర్లో వచ్చాయి. దాని మీద కూడా ప్రభుత్వం స్పందించి ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారని డేటా కలెక్ట్ చేశారు. వాళ్ళకు కూడా న్యాయం జరగాలనే కదా మనం కోరుకునేది. ప్రతి ఒక్కరికి సమన్యాయం జరగాలి. ఇంతకుముందు న్యాయం చేయకపోవడం, జరగకపోవడం వల్ల ఇక నుంచి అయినా సరే అందరికీ న్యాయం జరగాలి, జరగాలని కూడా ఆశిస్తున్నాము. కాబట్టి మిత్రులారా, మనమందరం ఏకమై భవిష్యత్తులో కూడా మన విద్యుత్ వ్యవస్థను పటిష్టంగా ఉండేటట్టు, ఎందుకంటే ఇప్పుడు శిథిలావస్థలో ఉంది విద్యుత్ వ్యవస్థ, అటువంటి వ్యవస్థను మనము కాపాడుకోవాలి. కాపాడుకునే క్రమంలోనే ఈ యొక్క బీఆర్ఎస్ హయాంలో నియమితులైనటువంటి దుర్మార్గపు దుష్ట గుణము కలిగినటువంటి కొంతమంది అధికారులు ఇంకా వాళ్ళని తొలగించాల్సిన సమయం ఆసన్నమైనది. కాబట్టి వాళ్ళని తొలగించే విధంగా మనమందరము ముందుకు నడవాలి. నడిచి మన విద్యుత్ వ్యవస్థను కాపాడుకుందాం మిత్రులారా. మన విద్యుత్ వ్యవస్థ బాగుంటే కనీసం మనం రిటైర్ అయిన తర్వాత కూడా పెన్షన్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది, దాంట్లో డౌటే లేదు. ఇంకా భవిష్యత్తులో కూడా నాణ్యమైన విద్యుత్ ఇవ్వగలం అని తెలియజేస్తూ ఈ యొక్క వీడియోను మీరు కూడా అందరికీ చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం. మీ POWER KOTESWARA RAO. అందరికీ నమస్తే.